అదే ఆశ్చర్యం. అంచేత ఈ క్రమంలో ఏమిటంటే సాహిత్య పురస్కారాలు, వానమామలై వరదాచార్యుల వారు ఫస్ట్ నాకు తెలిసి పొలమూరులో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు అవార్డు వచ్చింది, ఫస్ట్ సాహిత్య అవార్డు. నేను అంతకుముందు ఎవరికైనా బాగానే ఉంటుంది వచ్చే పొగుడుతుంటే, కానీ అది నాటకాల్లో దాదాపు 40 ఏళ్ల నుంచి ఈ సత్కారాలు, నాటకంలో ప్రైజులు రావడం అలవాటైపోయిన మాకు ఇప్పుడు ఫస్ట్ టైము సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా ఆటోగ్రాఫ్ పెడుతుంటే ఉండే కిక్కు ఓ 10 ఏళ్ళ తర్వాత ఉండదు.
ఉండదు.
అమ్మా వాడు వస్తున్నాడు లేడని చెప్ప, ఎందుకు విసుగు వచ్చేస్తుంది అన్నమాట, రొటీన్ అయిపోతుంది, కొత్త థ్రిల్లే ఉండదు.
అవును, అలసట, థ్రిల్లే ఉండదు. ఎగ్జాక్ట్.
థ్రిల్లు లేకుండా ఊరికే మెకానికల్గా ఇంత 20 మంది ఉన్నారా, 20 మందికి చేయాలా, ఇట్లాంటి స్థితి ఆల్రెడీ మాకు అప్పుడున్న దశలో మాకు పెద్ద ఈ కీర్తి కిరీటాలు చాలా నాటకంలో ప్రైజ్ కొడితే వచ్చే కిక్ వేరు కదా. ఎందుకంటే we are competing with some others.
అవును అవును.
నాకు అయాచితంగా రావడం వేరు. ఇప్పుడు కీర్తికి యశస్సుకి తేడా ఉంది. కీర్తి స్వయంగా సంపాదించుకునేది, యశస్సు పరిమళం దానంతట తను వచ్చేదన్నమాట.
ఎస్ఎస్ దానంతట
అట్లా మేము చాలా కష్టపడి నాటకాలు వేసి 45 రోజులు మేము స్విచ్ వేస్తే, కుక్కరొక నాటకం నేను సుందరం స్విచ్ చేస్తే అలా కదిలినట్టు మాట, అంటే ఇంకా మార్పు లేదు, అంత పర్ఫెక్ట్గా వేసాము. We are so confident. మాకు ఉత్తమ ప్రదర్శన, ఉత్తమ నటుడు, ఉత్తమ రచన, ఏది ఇద్దరికి రెండే పాత్రలు.
ప్రదర్శన, నటుడు, ఉత్తమ దర్శకుడు ఇద్దరికి. అవును, నేను I was live spectator
అది ఇక్కడ కాదు, బెంగాల్లో కూడా, బెంగాల్ కలకత్తాలో మేము వేసినప్పుడు కూడా ఇదే. సో దీని వెనకాల నాకు ఓ నమ్మకం ఏంటంటే గట్టి కృషి. ఎందుకంటే మా గురువుగారు రాళ్లపల్లి గారు. చాలా గొప్ప విషయం ఏంటంటే నిన్న జరిగిన ఈ సత్కారం ఏదైతే ఉందో సంఘంది,
చేసింది
ఆ రోజు ఆగస్టు 15 నాడు మా గురువుగారి పుట్టినరోజు.
పుట్టినరోజు.
అందుకనే ఆయన ఫోటో ఒకటి పెట్టుకుని ఆయనకి ఒక విధంగా నివాళులు అర్పించినట్టే ఇది లెక్క. సో అప్పటికే నాటక దశ మెలోడ్రామాటిక్ డ్రామాలో ఉండే నాటకం ముగింపు లేని కథ అనే నాటకంతో రియలిస్టిక్ వైపు ఏకదమ్మున తిరగబడింది. ప్రయత్నాలు జరుగుతున్నాయి. రియలిస్టిక్ పిఠాపురం బాబీ రియలిస్టిక్ నాటకాన్ని తీసుకొచ్చాడు. రియలిస్ట్ నాటకానికి తీసుకొచ్చి అతను బాగా అంటే అకాడమిక్ థియరీ అవన్నీ చదువుకునేవాడు కాబట్టి ఆ రియలిస్టిక్ పెర్ఫార్మెన్స్ కొంచెం ఎక్కువ వెళ్ళిపోయి ఒక దశలో ఎట్లంటే ఏజీస్ ఆఫీసులో నాటకం జరుగుతుంది, రఘుపతి రాఘవ రాజారాం అనుకుంటా. వాళ్ళు ఏట్రా రాలేదా, ఏ రాలేదు చూద్దాంలే ఇలా మాట్లాడుకుంటే ఆడియన్స్ సహనం భరించలే, డైలాగులు వినపట్లేదురా మీ రియలిస్టిక్ తగలే అని తిట్టారు.
సో ఇక్కడ కత్తిమీద సాము రియలిజం అంటే నాటకానికి పరంగా. ఇప్పుడు సినిమాకి నాటకానికి బేసిక్గా ప్రేక్షకుడు కెమెరా ఇక్కడ దూరంగా ఉన్న నాటకాన్ని నుంచి గట్టిగా ఎక్స్ప్రెషన్స్, అరుపులు ఎక్కడో తప్ప ఆ చివరి వాడికి వినపడాలంటే కొంచెం బ్రైట్గా చేయాల్సిన అవసరం ఉంటుంది నాటకంలో. సినిమాకి అక్కర్లే, లోపల ఫీల్ అయితే సాత్విక, అదే సాత్విక అభినయం. కెమెరా నీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు సావిత్రి ఉంది, కళ్ళతో కదా ఇలా అంటే చాలు, అవుట్.
అందరు అవును.
సో దానికి రీజన్ ఏమిటంటే camera will come to you. అంటే ప్రేక్షకుడు నీ కళ్ళ దాకా వస్తాడు, కాళ్ళ దాకా వస్తాడు, హృదయం దాకా వస్తాడు.
ఎస్,
సో మేము ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. అలాగా పిఠాపురం బాబీ ఒక ప్రయత్నం చేస్తున్నాడు. బట్ నాకు తెలిసి తెలుగు నాటక రంగంలో పరమ రియలిస్టిక్ నాటకం ముగింపులేని కథ రాళ్లపల్లి గారు. అంటే ఒక దానికి నేను చెప్పడం కాదు, మేము ఇది చెన్నై కళాసాగర్లో వేసినప్పుడు అప్పటికి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఉన్నారు.
బతికున్నారు, గొంతు పోయింది, దాని మీద రాశారు.
ఆయనకి ఇది పోయింది, చిన్న బుక్లెట్ ఉండేది. నాటకం అంతా అయ్యాక ఆయన వచ్చారు, అందరికి పాదాభివందనం వస్తే, ఇది నాటకంలా లేదు, కిటికీ తెరిచి చూస్తున్న ఓ జీవితంలో ఉంది,
What a compliment.
పక్క పక్క వాళ్ళ ఇంట్లో జరుగుతున్న. సో అది మాకు ఆలంబన, రియలిస్టిక్ పర్ఫార్మెన్స్ అక్కడి నుంచి. దానికి నేనేమిటంటే పీజీ డిప్లొమా థియేటర్ ఆర్ట్స్లో కూడా చేరడం వల్ల ఈ రియాలిజానికి నాకు నేను నేర్చుకున్న పాశ్చాత్య టెక్నిక్స్ అనమాట. మైమ్, మెలో డ్రామాను లేపేసి అక్కడి నుంచి మైమ్ ప్రవేశపెట్టాం, సర్రియలిజం ప్రవేశపెట్టాం, absurd, theatre of the absurd అంటారు. వీటిని వాటిలో కావలసినంత తేరుకు తీసుకుని అక్కడి నుంచి గార్ధబాణం, కుక్కురోకో, గోగ్రహణం, చలచల గుర్రం, జంబూద్వీపం, ఈ వరుసగా ఈ జంతు సంస్కృతిని మొదలెట్టా. అది అట్లా.
అదే నేను ఇందాక అడుగుతున్న దానిలో నువ్వు చాలా సుదీర్ఘంగా చెప్పావు, కానీ నేను అన్నది ఏంటంటే అసలు ఇన్నాళ్ళు నీకు అవార్డులు అంటే ఆ అవార్డులు అన్నీ వచ్చాయి.
ఇక నేను అందువల్ల ఏమిటంటే నా పెద్ద కిక్, డాక్టరేట్ వచ్చింది రాలేదు, అది పెద్దగా నేనేం పెద్దగా పట్టించుకోలేదు.
ఓకే,
పద్మశ్రీ ఎలాగా అది మన చేతిలో లేదు. పైగా నేను ఈ మధ్య గమనించింది, గత రెండు ప్రతి ఏడాది 2-3 ఏళ్ళుగా వాళ్ళ పద్మశ్రీ తీసుకుంటున్న వాళ్ళని చూస్తే వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలి, వీళ్ళు అర్హులు నిజంగా. లాస్ట్ టైం చూశారు, కొంతమందికి ఇచ్చారు.
అవును,
ఎక్కడో చెట్లు పెంచుతున్న వీడికి కర్ణాటకలో ఎవడు అసలు వాడు జీవితంలో అసలు ఆ ఊరు దాటి వెళ్ళని వాళ్ళకి అది ఆ గుర్తు. నిజంగా I felt that these are the real people, వీళ్ళకి అర్హులు, మనం కాదు.
Padmashri
ఊరిక నేను ఎప్పుడూ ఒకటి గట్టిగా నమ్ముతాను రా, ఏమిటంటే కళాసేవ మనం ఏమీ సేవ చేయలేదు, మనకే అపారమైన సేవ చేసి ఇవాళ అన్నం తినడానికి ఇంత కీర్తి, ఇంత ప్రతిష్ట, ఇన్ని పుస్తకాలు, ఆవిడ మనకిచ్చింది, మనం ఏమీ చేయలేదు.
కళాశాల
మన జన్మలు సరిపోవు, మనం సరిపోవు చేయడానికి.
జన్మలు సరిపోవు. కళాసేవ అన్నమాట.
నా అబద్ధం, I don't believe అని. అంచేత మనమేం సేవ చేయలే, ఆవిడే మన లాలనగా చూసుకుంటూ వాత్సల్యం కురిపిస్తూ ఇంత అన్నం పెట్టింది, ఈ స్థాయికి తీసుకొచ్చింది. నాకు ఆనందం ఏం కలిగిందంటే, కర్ణాటకలో ఒక బిల్డరు, అతను తెలుగువాడు, వైజాగ్ వాడు. అతను లాస్ట్ ఇయర్ పద్మశ్రీలు వచ్చిన 8 మందికి పునర్సత్కారం చేశాడు. ఆ క్రమంలో ఆయన తను తెలుగువాడు అవడం వల్ల ఇది 10 ఏళ్ళ నుంచి చేస్తున్నట్ట. ఎవరికైనా పద్మశ్రీ వస్తే కర్ణాటక నుంచి వాళ్ళకి సత్కారం, క్యాష్ అవార్డు చాలా భారీగా, చాలా భారీ.
వాళ్ళని సన్మానం చేయడం.
ఎందుకంటే చాలా పెద్ద బిల్డర్ అతను.
ఓకే
ప్రతి తెలుగు ఒక్క తెలుగువాడిని పిలుస్తాడు.
Okay.
So last before year నన్ను పిలిచాడనమాట. ఈ సత్కారం తీసుకున్న 8 మంది పద్మశ్రీల మధ్య మా పక్కన నన్ను కూర్చోబెట్టాడు. వాళ్ళ లైఫ్ స్కెచ్ వేస్తారు కదా, డాక్యుమెంటేషన్.
అవును.
అసలు నాకు కళని అంటే వాళ్ళు పడ్డ ఎందుకు ఊరికే నాలుగు పద్మశ్రీ. ఇప్పుడు నేను చెప్పిన ఎస్ఎస్ వాళ్ళు పనిచేసుకుంటూ వెళ్ళారు, అది అలవోకగా వచ్చి చేరింది. ఊరికే కొప్పులో ఒక మల్లెపూల దెబ్బ పెద్ద పెద్ద ఫరకేం పడలే, వాళ్ళ జీవితాలు ఏం మారిపోలేదు దాంతో.
పువ్వులాగా.
వాళ్ళని ఎప్పుడూ గౌరవించారు. ఇప్పుడు ఇంతకుముందు ఏం గౌరవించలే, వీళ్ళని మనం వీళ్ళని మనం పట్టించుకోలేదా అని జ్ఞానం వచ్చి ఉంటుంది మహా అయితే.
మహా అయితే, మహా అయితే.
అంచేత అలాగా వర్మ చెప్పినట్టు రాలేదంటే రాలేదు, వచ్చింది కూడా చాలా చాలా వైభవంగా చేశారు. నేను వరంగల్ కాలేజీకి వెళ్ళాను కదా, అది యూనివర్సిటీ స్థాయి వచ్చి 2 ఏళ్ళు అయింది. అదే కాలేజీలో అదే స్కూల్లో చదువుకున్నవాడు మన చంద్రబోస్.
ఓ.
చంద్రబోసుకి ఫస్ట్ ఇచ్చారు, నాకన్నా ముందు చంద్రబోస్కి ఇచ్చారు. చంద్రబోసే ఫోన్ చేసి చెప్పాడు నాకు, గురుగారు వాళ్ళు కాలేజీ ఫస్ట్ చాలా గొప్ప కాలేజీ అండి, నేను చదువుకున్నది, వాళ్ళకి యూనివర్సిటీ స్టేటస్ వచ్చింది. అయితే వాళ్ళు అక్కడే చదువుకున్నాను, ఆస్కార్ అవార్డు వచ్చిందని చెప్పి వాళ్ళు ఫస్ట్ నన్ను ఎంపిక చేసి నాకు సత్కారం చేశారు. వాళ్ళు రెండో మనిషిగా రెండో సంవత్సరం డాక్టరేటు మీకు ఇద్దామని నిర్ణయించుకున్నారు.
డాక్టరేట్.
దాదాపు యునానిమస్ 15 మంది అంతమందో నిర్ణయించారు. యునానిమస్గా మీరు తప్పకుండా మీరు అంగీకరించాలి అన్నాడు. కరెక్ట్గా 1, 2, 3 ఆఫ్ ఆగస్ట్ 4 రోజులు నేను వైజాగ్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ షూటింగ్లో సో వెంటనే నేను ఏం చేశానంటే, ఇది ఇప్పుడు ఇది ఊహించని సత్కారం కదా, పైగా అవకాశం ఉన్నప్పుడు ఎందుకు అని ఒకసారి ఫోన్ చేసి మోహన్ కృష్ణకి చెప్పాను, నాయన ఇలా ఉంది, 4 రోజులు నీకు ఇచ్చాను కాబట్టి ఒకరోజు 3వ తారీఖు కావాలి, నేను 2వ తారీఖు నైట్ వెళ్ళిపోతాను, మా కుటుంబ సభ్యులతో అక్కడికి వెళ్ళి అది తీసుకున్నాక if at all you need me again నేను 4, 5 వస్తాను నన్ను.
ఉన్నావు. అవును.
అంతకన్నానా అన్నాడు. ఎందుకంటే మన కాంపౌండ్లోంచి వచ్చిన కుర్రాడు కదా, గ్రహణం.
వచ్చినవాడు కదా, అవును అవును, గ్రహణం.
సో మా మిత్రులు, బంధువులు, ఆత్మీయులు, బాగా క్లోజ్ సర్క్యూట్ వాళ్ళు ఒక 5-6 కార్లలో వెళ్ళాం మేము. అక్కడ చాలా చాలా వైభవంగా, అంటే it's a memory ఆ స్థాయిలో
ఏదో రిపబ్లిక్ డే పెరేడ్ లాగా మీరు అందరూ నడవడం అదంతా నేను వీడియో చూశాను.
మొత్తం ఒక ఒక 100 మందికి పగిడీలు కట్టి, అంటే ఆ గౌను ఆ వెస్ట్రన్ సాంప్రదాయం తీసేశారు.
పగిడీలు.
అంటే చాలా కాలేజీలో తీసేశారట ఈ గౌను.
ఓ,
అది కాదు, మన ఇండియన్ కల్చర్ని అడాప్ట్ చేస్తూ అందరికి పగిడీలు కట్టి తిలకం దిద్ది అందరూ టెక్నీషియన్స్, లెక్చరర్సు, వైస్ ఛాన్సలర్తో సహా చీఫ్ గెస్ట్లు అందరికీ అన్నమాట.
ఇండియన్ కల్చర్.
ఎవరు వచ్చిన అవార్డు గ్రహీతకి, వైస్ ఛాన్సలర్కి, ఆ ప్రిన్సిపాల్కి, వ్యవస్థాపకుడు, ఈ నలుగురు ఐదుగురు మాత్రం వేరే కలరు పగిడి, ఇది తలపాగా.
అవును,
మిగతా వాళ్ళందరికీ బ్లూ, అంటే వాళ్ళు సపరేట్గా తెలియడం కోసం.
అదే అదే.
సో దాదాపు ఆ రోజు ఒక 1000 మంది కన్నా ఎక్కువ మంది స్టూడెంట్స్.
బా,
ఎందుకంటే మరి అందులో చాలామంది కన్వకేషన్ ఆ రోజే ఇస్తారు.
ఓకే ఓకే.
వాళ్ళకేమో అవార్డ్స్, మాకు గౌరవ డాక్టరేట్.
గౌరవ డాక్టరేట్.
సో అట్లా ఇచ్చారు. సరే,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.